అలాగే తులారాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
తులారాశి వారికి నాలుగు గ్రహాలు అనుకూలిస్తున్నాయి తల్లి. ఉద్యోగంలో విజయం లభిస్తుంది. అనుకున్నది వెంటనే సాధిస్తారు. గతం కంటే శుభ ఫలితాలు ఉద్యోగంలో ఉంటాయి. అవగాహన సామర్థ్యాన్ని పెంచుకుంటూ శాంతంగా సంభాషించడం ద్వారా సాంకేతిక లోపాలు లేకుండా మంచిని సాధించే వీలు కలుగుతుంది. అధికార బలం పెరుగుతుంది. తోటివారి నుండి తగినంత సహాయ సహకారాలు అందుతాయి. మీ వల్ల కొందరికి మేలు చేకూరుతుంది. ఉద్యోగంలో ఉన్నత స్థితి గోచరిస్తోంది. సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. ఆదర్శవంతమైన జీవనం కొనసాగుతుంది. భూగృహ వాహనాది యోగాలు శుభ ఫలితాన్ని ఇస్తాయి. వారం మధ్యలో ధనలాభం గోచరిస్తోంది. మీ యోగ్యతను అనుసరించి కృషి చేయండి. సత్ఫలితాలు సాధిస్తారు. ఆర్థికంగా బలపడతారు. స్థిరమైన ఫలితాలు సిద్ధిస్తాయి. వ్యాపారం చాలా బాగుంటుంది. తోటివారి నుండి ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపారంలో అంచెలంచెలుగా పైకి ఎదుగుతారు. అలాగే కుటుంబ సభ్యులకు మీ నుండి మేలు చేకూరుతుంది. వారం చివరి భాగంలో ఒక పనిలో విజయవంతమవుతారు.
ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు గురువుగారు?
తులారాశి వారు దుర్గా అమ్మవారిని ధ్యానించడం మంచిది.
ఇక ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
దుర్గా అమ్మవారిని దర్శించండి.
ఈ వారం ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
చంద్రప్రీతిగా బియ్యం దానం చేయండి.